హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరితాని. మేము కట్టిన ఇంకో న్యూ హౌస్ డిజైన్స్, ఇల్లు ఏ స్టైల్లో కట్టామో చూపిస్తా అండి. ఇది మెయిన్ దర్వాజా, తూర్పు సైడ్. ఇది హాల్ అండి. ఇది సీలింగ్ డిజైన్. నేను లాంగ్ వీడియోలో పెట్టా చూడండి. హాల్లో ఇది టీవీ డిజైన్ సెల్ఫ్, లాంగ్ వీడియోలో పెట్టా, ఇది కూడా చూడండి. హాల్లో ఉత్తరం సైడ్ ఒక కిటికీ, తూర్పు సైడ్ ఒక కిటికీ, మెయిన్ దర్వాజా పక్కన ఒక కిటికీ, ఉత్తరం దిక్కు ఇంకొక దర్వాజా, మెయిన్ దర్వాజాకి ఉత్తరం దిక్కు. హాల్ నుండి పడమర సైడ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. వీళ్ళు ఇంకా ఇళ్ళలో పోలేదండి, ఎక్కడెక్కడ చిందర వందరగా ఉన్నాయి, ఉండడానికి లేదని ప్రస్తుతం అయితే ఇట్లా ఉండరండి. చిందరవందరగా ఉన్నాయని ఏమనుకోవద్దు. చిల్డ్రన్ బెడ్రూమ్లో పడమర సైడ్ కిటికీ, దక్షిణం దిక్కు సెల్ఫ్లు వచ్చినాయి. పైన సబ్జా పడమర సైడ్ వచ్చింది. ఇది బాత్రూమ్ పైన లో రూప్ అండి, లో రూప్ అంటాం మేమైతే. బెడ్రూమ్లో దక్షిణం దిక్కు బాత్రూమ్ అండి. హాల్లో ఇది ఆర్చి డిజైన్, ఇది కూడా లాంగ్ వీడియోలో పెట్టా చూడండి. హాల్ నుండి ఇది డైనింగ్ హాల్, ఇంకా వర్క్ కొంచెం ఉందండి, అందుకే కలర్ కూడా వేయలేదు. డైనింగ్ హాల్లో ఇది ఒక సెల్ఫ్. డైనింగ్ హాల్ నుండి తూర్పు సైడ్ కిచెన్ అండి, ఇది ఓపెన్ కిచెన్. దక్షిణం దిక్కు సెల్ఫ్లు వచ్చినాయి, తూర్పు దిక్కు కిటికీ, సబ్జా ఎల్ షేప్. ఇది సింక్, ఇది గ్యాస్ బండ.
డైనింగ్ హాల్లో దక్షిణం వైపు ఒక కిటికీ, కిటికీ పక్కన ఒక దర్వాజా. డైనింగ్ హాల్ నుండి పడమర సైడ్ మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. దక్షిణం వైపు సెల్ఫ్లు వచ్చినాయి. పడమర సైడ్ ఒక కిటికీ. బెడ్రూమ్లో ఉత్తరం దిక్కు బాత్రూమ్ వచ్చిందండి. కిటికీ పైన సజ్జ. డైనింగ్ హాల్ నుండి తూర్పు దిక్కు పూజ గదండి. ఉత్తరం దిక్కు డిజైన్ అండి ఇది. నేను ఈ డిజైన్ వీడియో పెట్టలేదు, నేను అప్పుడు పనికి రాలేదండి. తూర్పు దిక్కు కంటెగోడ డిజైన్, ఇది కూడా నేను లాంగ్ వీడియోలో పెట్టా చూడండి. ఇది దక్షిణం వైపు కంటెగోడ డిజైన్. ఇది సింపుల్గానే ఉందండి. ఈ వినాయకుడి డిజైన్ కూడా మా ఆయన వేసిండండి. ఇది లోపల నుంచి కట్ చేసిండు. సేమ్ అదే ప్రాసెస్, కానీ అది అది బయట నుండి కట్ చేసిండండి, ఇదేమో లోపల నుండి కట్ చేసిండు. ఇది ఒక డిజైన్ లా ఉంది కదా, ఇది గేట్ దిమ్మల డిజైన్. ఈ డిజైన్ వీడియో కూడా పెట్టలేదు, అప్పుడు నేను పనికి రాలేదండి. ఇది ప్రహరీ గోడ డిజైన్. ఈ డిజైన్ కూడా నేను మిస్ అయ్యా అండి, పెట్టలేదు. డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మెయిన్ గేట్, ఇంకా కొంచెం వర్క్ ఉందండి, వర్క్ చేస్తున్నాం. ఇది దక్షిణం వైపు ఖాళీ ప్లేస్ అండి. మెయిన్ దర్వాజాకి తూర్పు సైడ్ ఇది ఖాళీ వరండా. ఇది ఉత్తరం సైడ్ బయట అంతా వరండా అండి. ఇక్కడ బాత్రూమ్స్ వచ్చినాయి. ప్లాట్ఫారం ఇక్కడ వస్తుందండి, ఇంకా కట్టలేదు. ఇక్కడ పూల చెట్లకి ఖాళీ ప్లేస్ వదిలేసిన.
బయటికి వెళ్ళడానికి ఉత్తరం దిక్కు ఇంకొక చిన్న గేట్. పడమర సైడ్ స్టెప్స్ అండి పైకి వెళ్ళడానికి. ఇంటి ఓనర్ బచ్చన్నగూడెం విలేజ్. వీడియోస్ బాగానే చూస్తున్నారు కానీ లైక్ చేయండి ప్లీజ్, కామెంట్ పెట్టండి, డిజైన్స్ కూడా ఎలా ఉన్నాయో షేర్ చేయండి. వాచ్ టైం దగ్గరలో ఉన్నాం.